नमस्कारमो शान्ताकारम् भुजगशयनम् पद्मनाभं सुरेशम् विश्वाकारम् गगनसदृशम् मेघवर्णं सुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनम् योगिहृध्यानगम्यम् वन्दे विष्णुं भवभयहरं ఓం నమో ఓం నమ శివాయ నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత స్మార్త పురోహిత వాస్తు జ్యోతిష్య నిపుణ ఈరోజున ఇది మూడవ తేదీ మూడవ మాసము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నుండి సంపూర్ణ చంద్రగ్రహణము గురించి మీకు వివరంగా చెప్పబోతున్నాను ఈ చంద్రగ్రహణము సంపూర్ణంగా మధ్యాహ్న సమయంలో మూడు గంటలకు ప్రారంభమై సాయంత్రము ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉన్నది సుమారు మూడు గంటల యాభై నిమిషాల వరకు ఈ చంద్రగ్రహణం అనేది మనకి ఉంటుంది అయితే మన భారతదేశంలో సూర్యాస్తమయం ఆరు గంటల రెండు నిమిషాలుగా అవుతోంది కాబట్టి ఆరు గంటల రెండు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు యాభై నిమిషాలు మాత్రమే కనిపిస్తుంది మరి మిగతా దేశాల్లో కొన్ని కొన్ని దేశాలలో ఈ గ్రహణము వాళ్ళకి సూర్యాస్తమయం అవుతుంది కాబట్టి చంద్రగ్రహణం పరిపూర్తిగా కనిపిస్తుంది మన దేశంలో కేవలము నలభై ఐదు నిమిషాలు మాత్రమే కనిపిస్తోంది కాబట్టి ఈ చంద్రగ్రహణాన్ని ఆరు గంటలకి పట్టు స్నానం అనేది ఆచరించాలి పట్టు స్నానము అంటే గ్రహణం పట్టిన తర్వాత ఆచరించే స్నానాన్ని పట్టు స్నానము అంటారు ఇది ఎందుకోసం ఆచరించాలి అంటే గ్రహణ సందర్భంలో మంత్రములు మలినమైపోతూ ఉంటాయి ఈ మంత్రాలను మరలా ఒకసారి ఉచ్చరణ చేసుకుంటే మంత్రాలకి పటుత్వత అనేది వస్తుంది అందుకని మంత్రోపదేశము తీసుకునేవారు ఇటువంటి గ్రహణ సందర్భంలో మంత్రోపదేశం తీసుకుంటే మంత్ర జపాన్ని సాగిస్తే ఆ మంత్ర బలం ఎక్కువగా ఉంటుంది అని శాస్త్రాలు చెప్పబడ్డవి అందువల్ల ఆరు గంటలకి పటుస్నానము చేసి ఆరు గంటల యాభై నిమిషాలు దాటిన తర్వాత విడుపు స్నానం అనేది ఆచరించవలసి వస్తుంది మరి ఈ గ్రహణము ఏ రాశిలో సంభవిస్తోంది అంటే సింహ రాశిలో సంభవించడం జరుగుతోంది పూర్వ ఫల్గునీ నక్షత్రములో సింహ రాశిలో కేతుగ్రస్తంగా చంద్రగ్రహణం ఏర్పడుతోంది అందువల్ల సింహరాశిలో సంభవించడం వల్ల పూర్వ పలుగుని నక్షత్రం వారు మఖా నక్షత్రం వారు ఉత్తర మొదటి పాదం వారు సింహరాశి వారు అందరికీ కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది ఈ సింహరాశిలో ఉండేటువంటి వారు వాళ్ళ వాళ్ళ నక్షత్రాలకి అనుష్ఠాన జపాన్ని చేసుకుని గ్రహణ శాంతి పూజ ఖచ్చితంగా ఆచరించవలసిందే అట్లాగే ఈ యొక్క గ్రహణ సందర్భంలో బయటికి రాకూడదు దర్శనం చేసుకోకూడదు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి ఉపవాసం ఉండి సాయంత్ర సందర్భంలో కనుక ఈ గ్రహణ సందర్భంలో పట్టుస్థానం ఆచరించి భగవతారాధన చేయటం వల్ల ఆ యొక్క గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేది సింహరాశి వారికి పెద్దగా కనిపించదు మరి సింహరాశిలో సంచారం చేయటం వల్ల కేతుగ్రస్తంగా ఉండటం వల్ల వాళ్ళు ఏమి చేసుకోవాలి అంటే కేతుగ్రహ జపము చంద్రగ్రహణం కాబట్టి చంద్రగ్రహ జపము అలాగే పుబ్బ నక్షత్రం వారు ఖచ్చితంగా నక్షత్ర శాంతి పూజ సింహరాశిలోనే నక్షత్రాల వాళ్ళందరూ వాళ్ళ నక్షత్ర జపాలు అవి చేసుకుని జపానంతరము విశేషముగా గ్రహణ సందర్భంలో గ్రహణం అయిన తర్వాత గ్రహణ దానం అనేది ఇవ్వాలి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మరలా ఇరవై ఏడు నక్షత్రాలు తిరిగి రావడానికి ఇరవై ఏడు రోజులు పడుతుంది కాబట్టి ఇరవై ఏడు రోజుల్లోపు గ్రహణ శాంతి జరిపించుకోవాలి ఆ రోజుకి ఆ రోజే చేసుకోవాలి అని అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అవకాశం ఉన్నంతవంటి వారు ఆ గ్రహణ సందర్భంలో కూడా ఆచరించవచ్చు అవకాశం లేని వారు ఆ మరునాడైనా సరే ఇరవై ఏడు రోజుల్లోగా గ్రహణ శాంతి పూజ జరిపించుకోవాలి మరి గ్రహణ శాంతి పూజ అంటే ఏమిటి ఏం చెయ్యాలి అంటే చంద్రబింబాన్ని దానంగా ఇవ్వాలి కేతుగ్రస్తము కాబట్టి సర్పబింబాన్ని దానంగా ఇవ్వాలి వెండి బింబము బంగారు సర్పము దానంగా ఇవ్వాలి శాస్త్రమైతే అది చిన్నదైనా పర్వాలేదు ఒకవేళ అది శక్తి లేదు అని అంటే రెండు వెండివే తీసుకుని ఆ రెండు వెండివి కూడా కాంస్య పాత్రలో నెయ్యి వేసి ఆ నెయ్యిలో ఆ రెండు బింబాలు పెట్టి కాంస్య పాత్రతో నెయ్యితో దానంగా ఇవ్వాలి అట్లాగే కేతుగ్రస్తము కాబట్టి ఉలువలు అలాగే చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి బియ్యము నక్షత్రానికి బియ్యము దానంగా ఇవ్వాలి అలాగే గ్రహణ అనంతరము పాలు పెరుగు కూడా విశేషంగా దానంగా చేయాలి స్వయం పాక దానము వస్త్రదానము విశేష దానాలు చేయటం వల్ల గ్రహణం యొక్క బాధలు ఖచ్చితంగా తొలగి తీరుతాయి ఈ గ్రహణం వల్ల సంభవించిన తర్వాత ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ధన సమస్యలు లేకుండా సంతాన సమస్యలు ఉద్యోగ సమస్యలు వివాహ సమస్యలు ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి అందువల్ల ఈ సింహరాశి వారు ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలు పాటించాలి ఈ గ్రహణం వల్ల పన్నెండు రాసులలో మూడు రాసుల వారికి అద్భుతంగా ఉంది ఒక మూడు రాసుల వారికి నార్మల్గా ఉంది ఒక మూడు రాసుల వారి మిగతా ఆరు రాసుల వారికి మాత్రము కొంచెం ఇబ్బందులుగా ఉన్నాయి అందులో భాగంగానే వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది అలాగే మకర రాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది తులారాశి వారికి కూడా చాలా బాగుంది ఈ రాశుల వారు ఈ గ్రహణం వల్ల వాళ్ళకి కలిసి వచ్చే యోగంగా చెప్పుకోవచ్చు మరి పన్నెండు రాసుల వారికి ఏ రాసుల వారికి ఏ ఏ విధంగా ఉండబోతోంది ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది కర్కాటక రాశి వారికి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎందువల్ల అంటే పక్క రాశి కాబట్టి కర్కాటకము సింహము కన్యా ఈ మూడు రాశుల వారిపై ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది మరి కర్కాటక రాశి పక్క రాశి కాబట్టి ఈ వ్యయస్థానంలో కర్కాటక రాశి ఉంది కాబట్టి వీళ్ళకి డబ్బు విషయంలో అధికంగా ఖర్చు అవటము రుణ బాధలు పెరగడము వివాహ విషయంలో డబ్బు ఎక్కువ ఖర్చు అవటము సంతానం గురించి డబ్బు వెచ్చించి సంతాన సాఫల్య కేంద్రాలకు తిరిగి రావటము ఉద్యోగ ప్రయత్నాల కోసం డబ్బు వెచ్చించడము చదువు కోసం ధనం ఖర్చు పెట్టడము ఇట్లాంటివన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కర్కాటక రాశి వారిపై గ్రహణం ప్రభావం అధికంగా చూపించే యోగం ఉంది కర్కాటక రాశిలో పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు సంచరిస్తున్నాయి కాబట్టి ఈ నక్షత్ర జాతకులు గ్రహణ సమయంలో తగు జాగ్రత్త వహించాలి పట్టు స్నానము చేసి విశేషముగా భగవతారాధన చేసుకోవటము శివారాధన శివ పంచాక్షరి జపాన్ని చేయటము శివారాధన చేయటము శివాస్తోత్రము శివ స్తోత్రాలు పఠించడం ద్వారా కర్కాటక రాశి వారికి ఈ బాధల నుంచి విముక్తి పొంది సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారు కూడా ఖచ్చితంగా గ్రహణ శాంతలు జరిపించుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది మార్చి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్వ పలువుని నక్షత్రయుక్త సింహరాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది మరి ఈ గ్రహణం వల్ల మనకి నాలుగు రాసుల వారికి మధ్యమముగా నాలుగు రాశుల వారికి హీనముగా నాలుగు రాసుల వారికి అనుకూలంగా ఉన్నాయి అందువల్ల మధ్యరాశుల వారు సామాన్య శాంతులు ముఖ్యమైన రాసుల వారు విశేష శాంతులు మిగతా రాశుల వారు ఎట్లాంటి శాంతులు చేసుకోవాల్సిన అవసరం లేదు అందువల్ల ఈ యొక్క గ్రహణం ఇబ్బందులు కలిగేటువంటి రాసులు కర్కాటకము సింహము కన్య ఉచగము ధనస్సు కుంభము మేనము ఈ రాశుల వారికి ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ రాసుల వారు ఖచ్చితంగా గ్రహణ శాంతులు చేసుకోవాలి మీకు ఎలాంటి శాంతి కావాలన్నా సరే స్క్రీన్పై నా నెంబరు రోల్ అవుతూ ఉంటుంది నన్ను సంప్రదించినట్లయితే గ్రహణం రోజు ఎలాంటి శాంతులు చేసుకోవాలి ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని మీకు చెప్పి ఖచ్చితంగా శాంతి పూజలు చేయడం జరుగుతుంది నా ద్వారా ఎలాంటి సందేహాలున్నా నన్ను సంప్రదిస్తారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం